జై శ్రీరామ్. నర్మదా నది పుష్కర జలాన్ని భక్తులందరికీ పంపించాలని మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర మహాక్షేత్రానికి రావడం జరిగింది. ఈరోజు సాయంత్రం 4 గంటల నుండి నర్మదా నదిలో పుష్కరుడు ప్రవేశిస్తున్నాడు. మామూలుగానే నర్మదా నది అత్యంత విశేషమైంది. శివుడు ఘోర తపస్సు చేస్తూ ఉండగా స్వామివారికి స్వేదం వచ్చిందట శివుడికి. ఆ స్వేదమే నర్మదా నదిగా ప్రవహిస్తోంది. అంతటి విశేషం. స్వేదం అంటే చెమట, శివుడి యొక్క చెమట, స్వామివారి యొక్క స్వేదం నర్మదా నదిగా అత్యంత ప్రవాహం ఉద్ధృతి చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు నేను ఆ వీడియో పంపిస్తాను. ఇక్కడ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నర్మదా నది పుష్కర స్నానం చాలా విశేషం. ఆ నర్మదా నదిలో శివుడి యొక్క బాణలింగాలు ఉంటాయి, చాలా శక్తివంతమైనవి అన్నమాట. అందుకు నర్మదా నది స్నానం చాలా విశేషం. గంగా అమ్మవారిని స్మరిస్తే మోక్షం కలుగుతుంది. నర్మదా నదిని ఎవరన్నా స్మరిస్తూ ఉంటే నర్మదా అని విన్నా కూడా మోక్షం కలుగుతుంది. అంతటి శక్తివంతమైంది నర్మదా నది. అమర్కంటక్ అనే స్థలంలో నర్మదా నది పుట్టింది. అలా పుట్టి మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, గుజరాత్ మీదుగా ప్రవహిస్తూ అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది నర్మదా నది. ఇక నదులన్నీ కూడా పశ్చిమాన పుట్టి తూర్పున సముద్రంలో కలుస్తాయి. కానీ ఈ నర్మదా నది మరియు తపతీ నది తూర్పున పుట్టి పశ్చిమాన కలుస్తాయి. ఈ రెండు నదులు మాత్రం, ఈ రెండు కూడా నదములు. నదులన్నీ కూడా స్త్రీ స్వరూపం, ఈ నదములు పురుష స్వరూపం, అంటే సాక్షాత్తు సదాశివ స్వరూపం అన్నమాట. ఈ నర్మదా నది అత్యంత విశేషమైంది. నదులన్నీ కూడా బంగాళాఖాతంలో కలుస్తాయి. ఈ నదములు అరేబియా మహాసముద్రంలో కలుస్తాయి. భారతదేశంలోని అతిపెద్ద నదులలో 5వ పొడవైన నది ఈ నర్మదా నది. ఇక ఇంకొక విశేషం ఏమిటంటే, మన జగద్గురువులైనటువంటి ఆదిశంకరులు గోవింద భగవత్పాదులు, ఆదిశంకరుల గురువు గారైనటువంటి గోవింద భగవత్పాదుల్ని కలిసినటువంటి అత్యంత పవిత్ర స్థలం ఈ ఓంకారేశ్వర్ నర్మదా నదీ తీరం అన్నమాట. సో గురువుగారిని కలిశారు ఆదిశంకరులు. కలిసి వారితో వారి దగ్గర ఉపదేశం మొదలైనవన్నీ కూడా తీసుకోవటం చేశారనమాట ఆదిశంకరులు.
ఈ విధంగా అనేక ఉన్నాయి ఇంకా నర్మదా నది గురించి. చాలా విశేషమైంది, మహాశక్తివంతమైంది. నేను మీకు ఈ నర్మదా నది పుష్కర జలం పంపిస్తాను. ఆ పుష్కర జలాన్ని మీరు ఒక రాగి గ్లాసులో పోసుకోండి. పోసుకొని ఆ గ్లాసు ముందర నిల్చొని జై జై నర్మదే, హర హర్ నర్మదే, హర హర్ నర్మదే, జై జై నర్మదే అని ఒక 3 సార్లు కానీ, 11 సార్లు కానీ, 108 సార్లు కానీ మీ శక్తిని అనుసరించి ఈ విధంగా నర్మదా నామస్మరణ చేయండి కొంచెం గట్టిగా. ఎందుకంటే విన్నా కూడా మోక్షం కలుగుతుంది కదా ఎవరన్నా. కాబట్టి కొంచెం గట్టిగా స్మరించండి. తద్వారా అనేక జీవరాశులు తరించిపోతాయి, మా మనుష్యులే కాదు. కాబట్టి నర్మదా స్మరణ చాలా విశేషం, విన్నా కూడా చాలా విశేషం. అలా స్మరించి ఆ జలాన్ని మీరు తల మీద చల్లుకోండి. ఒక బకెట్ నిండా నీళ్లను నింపుకొని ఆ నీటిలో ఈ నర్మదా నది పుష్కర జలాన్ని కాస్త కలిపి తలస్నానం చేయండి. మీరు కూడా నర్మదా నదిలో స్నానం చేసిన అద్భుత ఫలితాన్ని మీరు పొందుతారు. ఇక అవకాశం ఉన్నవారు చక్కగా మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర మహాక్షేత్రానికి వచ్చి ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని సేవించి, నర్మదా నదీమ తల్లిని సేవించి, నర్మదా నదిలో స్నానం చేసి విశేష ఫలితాల్ని పొందగలరు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, మీకు నర్మదా నదిని సాయంత్రం వీడియో తీసి ఆ పుష్కర జలాన్ని ఎలా తీసుకోవడం జరుగుతోంది మొదలైన అంశాలన్నీ కూడా మీకు వీడియో తీసి పంపిస్తాను. మీరందరూ కూడా చక్కగా నర్మదా నదిని స్మరిస్తూ ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరు అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. జై శ్రీరామ్. పరమ పవిత్ర పుణ్యక్షేత్రమైన ఓంకారేశ్వర్కి క్షేమంగా చేరుకోవడం జరిగింది. నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. బృహస్పతి వృశ్చిక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఈ నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి. అదిగోండి, మీరు చూస్తున్నది నర్మదా నది. అత్యంత పవిత్రమైన నర్మదా నది ఎంత శుద్ధంగా ఉందో చూడండి, చాలా బాగుంటుంది నర్మదా నది. హర హర్ నర్మదే, జై జై నర్మదే, హర హర్ నర్మదే, జై జై నర్మదే. హర హర హరోం హర హర మహాదేవ శంభో. భక్తులందరూ కూడా పవిత్రమైన నర్మదా నది పుష్కర స్నానం చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం 1 గంట నుండి ప్రారంభమైంది పుష్కరాలు నర్మదా నదికి. శుద్ధ జలం. హర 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 హరోం హర హర మహాదేవ. సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి నర్మదా నది ఇది.
అక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర స్వామివారి ఆలయం అది. ఒక కొండ మీద ఓంకారేశ్వర స్వామివారు ఉంటారు. ఈ కొండ మీద అమలేశ్వర స్వామివారు ఉంటారు. మరియు విష్ణుమూర్తి కూడా ఉంటారు. ఈ విధంగా త్రిమూర్తులు వెలిశారు. మధ్యలో నర్మదా నది ఈ విధంగా ప్రవహిస్తూ ఉంటుంది. అగోండి, ఈ వాటర్ బాటిల్స్ నేను తీసుకొచ్చినవే. భక్తులందరికీ కూడా పంపించబోతున్నాను ఈ వాటర్ బాటిల్స్. ఇక్కడ ఓంకారేశ్వర్ రాలేని భక్తులు చక్కగా ఈ నర్మదా నది పుష్కర జలాన్ని స్వీకరించండి. మీ యొక్క గోత్రనామాలు, చిరునామా వాట్సాప్ పంపిస్తే మీకు ఈ నర్మదా నది పుష్కర జలం పంపిస్తాను. మీరు అత్యంత భక్తితో ఈ పుష్కర జలాన్ని స్వీకరించండి. జై జై నర్మదే, హర హర నర్మదే, జై జై నర్మదే, హర హర నర్మదే, హర హర నర్మదే, జై జై నర్మదే, హరో హర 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 ఓం హర హర మహాదేవ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓంకారేశ్వర పుణ్యక్షేత్రాన్ని మీరు దర్శిస్తున్నారు. నర్మదా నదీమ తల్లిని దర్శిస్తున్నారు. స్మరణ మాత్రం చేతనే, విన్నంత మాత్రం చేతనే మోక్షాన్ని అనుగ్రహించేటటువంటి నదీమ తల్లి నర్మదా నదీమ తల్లి. జై శ్రీరామ్.